అందరికీ నమస్కారం. ఈరోజు కథ నా ప్రాణమా. మామ్, నువ్వెందుకు నా మాట వినట్లేదు అంటూ అక్క నుండి డైనింగ్ హాల్ వైపు నడిచాడు అర్జున్. కోడలికి కొసరి కొసరి వడ్డిస్తున్న సుమిత్రని చూసి విసురుగా సంయుక్త పక్కన కూర్చున్నాడు. అతను అంత ఫోర్సుగా కూర్చునేసరికి అతని చెయ్యి ఆమె ప్లేట్కి తాకి ప్లేట్లో ఉన్న ఫుడ్ సంయుక్త ఫేస్పై పడింది. గట్టిగా కళ్ళు మూసుకుంది, కళ్ళల్లో ఎక్కడ పడిందో అని నవ్వుకున్నాడు అర్జున్. ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న సుమిత్ర, అర్జున్ ఏమైందిరా, తినేవాళ్ళని అలా డిస్టర్బ్ చేస్తారా అంటుంటే ఆపు అన్నట్లు చెయ్యి చూపించాడు అర్జున్. ఇక ఫేస్పై కర్రీ పడి మంట పుడుతుంటే నాప్కిన్తో తుడుచుకుంటూ ఉండగా సుమిత్ర ఆమె చేతిలో ఉన్న నాప్కిన్ తీసుకొని తను తుడిచింది. అసలు దీని మీద ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తుంది మామ్? నీకు నాకంటే ఆవిడగారే ఎక్కువైపోయారు కదా అన్నాడు కోపంగా చూస్తూ. నువ్వేమో రోజులో 2 గంటలు కూడా నాతో ఉండవు. అదే నా కోడలైతే రోజు మొత్తం నాతోనే ఉంటుంది. అప్పుడు నీకు ఎక్కువ ఇవ్వాలా ఇంపార్టెన్స్, నా కోడలికి ఇవ్వాలా ఇంపార్టెన్స్ అంటూ కోడలికి కర్రీ వడ్డిస్తూ అనింది. అయినా కొత్తగా పెళ్ళైన దంపతులు ఇలా ఎవరికి వాళ్ళు తినకూడదు, ఒకరికొకరు తినిపించుకోవాలమ్మా. సంయుక్త, అర్జున్కి తినిపించు అనింది సుమిత్ర. తల్లి మాటలకి షార్ప్గా చూశాడు. నువ్వు ఎలా చూసినా కోడలికి నువ్వు తినిపించాల్సిందే, తినిపించరా అంటూ గదిమింది. తల్లిని కొరకొరా చూస్తూ తినిపిస్తా, ఎందుకు తినిపించను అంటూ కర్రీ ఎక్కువ వేసి ఒక పెద్ద ముద్దని ఫోల్డ్ చేసి ఆమె నోట్లో కుక్కాడు. అంత ముద్ద నోట్లో మింగుడు పడకపోతుంటే సరికి కారం కూడా ఎక్కువ అవుతుంటే ముద్ద గొంతులో అడ్డం పడి గట్టిగా దగ్గింది సంయుక్త. కళ్ళల్లో నుండి ముక్కులో నుండి వాటర్ కారుతూ కంటిన్యూగా దగ్గుతూనే ఉంది. ఆమె అలా బాధపడుతుంటే కన్నింగ్ స్మైల్తో చూశాడు. సుమిత్ర, అయ్యో ఏమైందమ్మా అంటూ తల మీద తడుతూ ఉంది. ఆమెను అలాగే చూస్తూ సైడ్ స్మైల్తో ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా తింటూ చేరాడు అర్జున్. ఇక గట్టిగా పొలమారడంతో తినాలని కూడా అనిపించలేదు సంయుక్తకి. గొంతులో మంటగా అనిపిస్తుంటే ప్లేట్లోనే చేతి కడిగేస్తుండగా, ఏంటి పిల్లామ్స్ నాకు తినిపించవా అన్నాడు డ్రామాటిక్గా. ఇతను అలా అడుగుతున్నాడంటే ఏదో ప్లాన్ చేశాడు అని అర్థం. అమ్మో ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో అని భయంగా ప్లేట్లో ఉన్న ముద్ద కలిపి అతని ముందుకు చాపింది. ఆమె చేతిని చొరవగా నోట్లో పెట్టుకొని వేలుని కసుక్కున కొరికాడు. హా అనింది నొప్పికి. ఏమైంది సంయుక్త కంగారుగా అడిగింది సుమిత్ర. నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఏం లేదు అన్నట్లు తలూపింది. అర్జున్ నవ్వుతూ, ఏమైంది బేబీ, నొప్పిగా ఉందా? తినిపిస్తానన్నావు కదా, ఆ మాత్రం నొప్పి భరించాలిగా అంటుంటే కన్నీళ్లతో చూస్తూ ఉంది. సరే కానీ నా చేతితో తినాలనిపించట్లేదు, నువ్వే తినిపించొచ్చుగా అన్నాడు. అతని ప్లేట్ పక్కన పెట్టి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది సంయుక్త.
మామ్, నీ కోడలికి చెప్పు నాకు తినిపించమని. అదేంట్రా తినిపిస్తానంటే వద్దన్నావు? వద్దంటే మాత్రం ఊరుకున్నావా మామ్? తినిపించమన్నావుగా, అందుకే ఇప్పుడు నాకు అదే తినిపించాలి, లేకపోతే నేను తినను అంటూ మొండికేశాడు. ఇక చేసేది లేక సంయుక్త అతని వైపుకు తిరిగి తినిపించడంలో పడింది. కానీ బాబు ఊరికే ఎందుకు ఊరుకుంటాడు? ఆమె వేళ్ళని పచ్చడి చేసేశాడు. ఎర్రగా మారిన వేళ్ళని చూసుకుంటూ చెయ్యి కడుగుతుండగా ఆమె చెయ్యి పట్టి చైర్లో కుదేశాడు అర్జున్. నాకు తినిపించావు, నీకు తినిపించొద్దా అంటూ పెద్ద పెద్ద ముద్దలు తీసి ఆమె నోట్లో కుక్కుతున్నాడు. తినలేకపోతోంది సంయుక్త. ప్లేట్ మొత్తాన్ని కష్టంగా తినింది. అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకుని ఎక్కడ సుమిత్రతో ముచ్చట్లు పెడుతుందోనని, సంయు బేబీ దా లోపలికి వెళ్దాం, నాకు చాలా నిద్రొస్తోంది అన్నాడు. టేబుల్పై ఉన్న డిషెస్ అన్నీ సర్దుతుంటే ఆ పని చూడడానికి మేడ్స్ ఉన్నారు, నువ్వు నా పని చూసుకుందువుదా అంటూ ఆమెను లోపలికి లాక్కెళ్ళాడు. ఏంటి తనని అలా లాక్కెళ్తున్నాడు? లోపలికి తీసుకెళ్ళి ఏమైనా అంటాడా అని ఆలోచిస్తూ ఉండిపోయింది సుమిత్ర. సంయుక్తని లోపలికి లాక్కొచ్చి గోడకి బంధించి, ఏంటి మా మామ్ని అత్తయ్య అని పిలుస్తున్నావు? ఇక్కడ సెటిల్ అయిపోదామని ఫిక్స్ అయ్యావా? తినిపించమనగానే ఎగేసుకుని నోట్లో పెడుతున్నావు. నువ్వలా తినిపిస్తుంటే నేను ప్రేమతో తిని నిన్ను ప్రేమగా చూసుకుంటాను అనుకుంటున్నావా అంటూ ఆమె నడుం మీద పట్టు పెంచుతుంటే నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నీకు నాతో ఉన్నన్ని రోజులు నీ కళ్ళల్లో ఎప్పుడు ఈ నీళ్లు కనిపిస్తూనే ఉండాలి. నువ్వు నవ్వుతూ మాట్లాడుతుంటే నా రక్తం సలసలా మరిగిపోతుంది. నువ్వు నాకు చేసిన ద్రోహానికి శిక్ష అనుభవిస్తూనే ఉంటావు. ఇలా మాట్లాడకుండా ఇన్నోసెంట్గా ఉంటే నిన్ను చాలా అమాయకురాలివి అని నేను అనుకుంటాను అనుకున్నావా? అది ఈ జన్మలో జరగదు, గుర్తుంచుకో బేబీ. ఓకే, నాకు మూడొస్తుంది, దా కలిసి పడుకుందాం అంటూ ఆమె చీర లాగేశాడు. అతని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి తోసి అక్క నుండి బెడ్ వెనక్కి వెళ్ళి దాక్కుంది సంయుక్త. ఏంటి బేబీ అలా దాక్కుంటున్నావు? ఇక్కడ దాక్కుంటే నిన్ను పట్టుకోలేను అనుకుంటున్నావా? నువ్వు పాతాళంలో దాక్కున్నా నిన్ను మాత్రం వదిలేదే లేదు అంటూ ఆమెను చేరుకొని చీర లేకపోవడంతో బ్లౌజ్ నుండి కనిపిస్తున్న ఎవ్వర గిరులని రెప్ప వేయకుండా చూస్తూ, ఈ అందాలని చూపించి కదే మగాళ్ళని నీ వలలో వేసుకుంటున్నావు, నీ అందానికి బానిస చేస్తున్నావు. కానీ నేను అందరిలాంటి మగాడిని కాదే. నిన్ను ఎలా పట్టుకోవాలో తెలుసు, ఎలా వదిలించుకోవాలో కూడా తెలుసు. పాపం వాళ్ళకి తెలియక ప్రాణాలు వదిలేసుకున్నారు. అది నీ తప్పు కాదులే, వాళ్ళ వీక్నెస్ అంతే కదా, అంతే కదా అంటూ చెస్టుపై పంటిగాటు పెట్టాడు గట్టిగా. అలా కొరకగానే రక్తం ఎర్రగా బయటికి తేలింది. ఇంత తెల్లటి శరీరం మీద ఈ పంటి గుర్తు చూస్తుంటే చాలా అందంగా ఉంది అంటూ మళ్ళీ కొరకడానికి ముందుకొస్తుంటే వద్దు, నొప్పిగా ఉంది అనింది కష్టంగా పలుకుతూ. చాలాసేపటికి ఆమె నోటి వెంట ఆ మాట వినగానే అతని ఈగో యమ సాటిస్ఫై అయింది. హా, ఇలా మాట్లాడుతుంటే యమ సంతోషంగా ఉందే అంటూ బుగ్గ కొరికి ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని లైట్స్ ఆఫ్ చేసి నా కోరిక తీర్చు అన్నాడు. మాట్లాడలేదు. నీకు ఇష్టమేగా, ఇంకా ఎందుకు అడగడం? నా ముందు ఇష్టం లేనట్లుగా ఇలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావే గాని నీ మనసులో నాతో పడుకోవాలనుంది కదా అన్నాడు ఆమె బ్లౌజ్ హుక్స్ని ఒక్కోటి రిమూవ్ చేస్తూ. అతని మాటలకి అతని గుండెలపై చేయి పట్టి వెనక్కి తోస్తూ, ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నారు? మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? బయట బహిరంగంగా పడుకునే వేశ్య కూడా ఇలాంటి మాటలు పడదు. అంతకంటే దారుణంగా మాట్లాడుతున్నారు. నేనొక ఆడపిల్లని, ఒక ఆడపిల్లతో మాట్లాడే మాటలేనా? అదే మీ చెల్లో అక్కో అయితే ఇలాగే అంటున్నా ఆమె చెంప చెల్లుమనింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి బెడ్ హెడ్జ్కి తగిలింది. ఆమె నొసలు చిట్లి రక్తం బొటబొట కారుతూ ఉంటే రెక్కపట్టి పైకి లేపి ఆమె కళ్ళలోకి చురకత్తుల్లాంటి చూపులతో చూశాడు. ఆమె నుదిటి నుండి రక్తం అతని చేతి మీద పడుతుంటే రక్తపు బొట్లను చూసిన అతని ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరగా ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని చెప్పు అంటూ అరిచాడు. ఏం చెబుతుంది? ఎక్కువ మాట్లాడితే ఖచ్చితంగా పిండం పెడతాడని తెలుసుగా కన్నీళ్లతో అతన్ని చూస్తూ ఉంది. నా అక్కో చెల్లో అని మాట్లాడతావా? నా అక్కో చెల్లో నీలాంటి పని చేస్తే ఎప్పుడో వాళ్ళకి పిండం పెట్టేవాణ్ణి, అర్థమవుతుందా అంటూ పట్టిన బుగ్గలని విసురుగా వదిలి, నీ నోటి వెంట ఒక్క మాట వచ్చిందనుకో ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తా, నాకిప్పుడు మూడొచ్చింది పద అంటూ రెక్కపట్టి బెడ్ మీదకి విసురగానే భయంతో వెనక్కి వెనక్కి వెళ్తూ కాళ్ళని దగ్గరగా ముడుచుకొని బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. ఆమె కాళ్ళు పట్టి గట్టిగా లాగాడు. వెళ్ళి అతని కింద చేరింది. అతన్ని చూడాలంటే భయం వేసి గట్టిగా కళ్ళు మూసింది సంయుక్త. ఆమె మీదకి చేరిపోయి, ఏంటే నా నుండి పారిపోవాలి అనుకుంటున్నావా? అది నీ వల్ల కాదు. నా దగ్గర ఎన్ని రోజులు ఉంచుకోవాలనుకుంటున్నానో అన్ని రోజులు నిన్ను అనుభవించే ఇక్కడి నుండి పంపిస్తాను, కానీ ఇలా మాత్రం కాదు అంటున్న అతన్ని కళ్ళు తెరిచి చూసి, చెడిపోయిన ఆడదానితో పడుకుంటారా అర్జున్ సార్ అనింది. రైటర్, ఒరే ఆజాము లాగెత్తరో. నెక్స్ట్ పార్ట్లో పాప పరిస్థితి ఏంటో తెలుసుకుందాం. Thank you for listening.